బంగ్లాదేశ్లో మరో హిందూ హత్య, 2 వారాల్లో ముగ్గురు హిందువులను హత్య చేసిన అల్లరిముకలు. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీపై దాడులు ఆందోళనకరంగా కొనసాగుతున్నాయి. తాజాగా మైమన్సింగ్ జిల్లాలో ఓ గార్మెంట్ ఫ్యాక్టరీలో హిందూ కార్మికుడిపై అదే కంపెనీలో పనిచేస్తున్న మరో వ్యక్తి కాల్చిన కాల్పులో మృతి చెందడం సంచలనంగా మారింది. గత 2 వారాల వ్యవధిలో ముగ్గురు హిందువులు మృతి చెందడం తీవ్రంగా కలిచివేస్తుంది. ఇది సోమవారం సాయంత్రం 6:45 ప్రాంతంలోని మైమన్సింగ్లోని బలుకా మండలం సుల్తాన్ స్వెటర్స్ లిమిటెడ్ ఫ్యాక్టరీలో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతుడు బజేంద్ర బిస్వాన్ ఈయన ఈ స్వెటర్స్ ఫ్యాక్టరీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. నిందితుడు నోమన్ మియా కూడా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. పోలీసుల ప్రాథమిక సమాచారం ప్రకారం డ్యూటీ ఉన్న సమయంలో నోమన్ మియా తన వద్ద ఉన్న సర్కారీ తుపాకీని బిజేంద్ర వైపు గురిపెట్టి కాల్పులు జరిపాడు. బుల్లెట్ బిజేంద్ర ఎడమ తొడలోకి దూసుకెళ్లడంతో తీవ్ర రక్తస్రావమై మరణించాడు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద ఉన్న ఆయుధాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక బంగ్లాదేశ్లో రెండు వారాల్లో ముగ్గురు హిందువులను హత్య చేశాయి అల్లరి ముక్కలు అని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్లో గత 14 రోజుల హిందువులపై జరిగిన మూడవ అతిపెద్ద హింసాత్మక ఘటన ఇది. డిసెంబర్ 18న ఇదే బలుక ప్రాంతంలో 27 ఏళ్ల దీపు చంద్రదాసు మతాన్ని దూషించాడనే ఆరోపణతో అల్లరి ముక్కలు దారుణంగా కొట్టి నిప్పంటించి చంపాయి. రాజ్బరీ జిల్లా అమృత్ మండల్ అనే వ్యక్తిని అల్లరి ముక్కలు దాడి చేసి హతమార్చాయి. అయితే అది నేరపూరిత కక్షల వల్ల జరిగిందని ప్రభుత్వం పేర్కొంది. తాజా కాల్పుల ఘటనతో హిందూ మైనార్టీలో భయాందోళనలు మరింత పెరుగుతున్నాయి. అయితే బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని అంతర్జాతీయ స్థాయిలో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ వరుస హత్యలపై అంతర్జాతీయ సమాజం తీవ్రంగా స్పందిస్తుంది. ఆ భారతీయ అమెరికన్ ఎంపీ రో ఖన్నా ఈ దాడులను తీవ్రంగా ఖండించారు. ద్వేషపూరితమైన చర్యలను ప్రపంచ దేశాలు ఏకమై ఖండించాలి, ఏకమై అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో మైనార్టీల భద్రతపై యుఎస్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండేలా చూడాల్సిన బాధ్యత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం పైన ఉందని స్పష్టం చేసింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం మృతుల కుటుంబాలకు న్యాయం చేస్తానని హామీ ఇస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో దాడులు మాత్రం ఆగకపోవడంపై బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతో బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటుందో అనేసి చూస్తున్నారు. ఇది ఒకటి తర్వాత ఒకటి వరుసగా హిందువులపై, హిందూ దుకాణాలపై, హిందువుల ఇండ్లపై, హిందువుల దేవాలయాలపై బంగ్లాదేశ్లో ఈ దాడులు రోజు రోజుకు పెరుగుతుండడం. బంగ్లాదేశ్లో హిందువులు, క్రిస్టియన్లు అక్కడ మైనారిటీ వర్గానికి చెంది ఉంటారు. దీంతో అక్కడ ఉన్న అల్లరి ఇస్లాం మతానికి చెందిన వారు కొందరు అల్లరి ముక్కలు హిందువులనే టార్గెట్గా చేస్తూ హిందువులను మత మార్పిడి చేస్తున్నారు, బలవంత పెళ్లిళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నిర్వహించే వ్యాపారాలపైన దాడులు చేస్తున్నారు. ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళను అల్లరి మూకలుగా ఏర్పడి వారిని హతమారుస్తున్నారు. దీనిపైన భారతదేశంతో సహా హిందూ దేశాలు, ప్రపంచ దేశాలు ఈ హిందూ హత్యలను తీవ్రంగా ఖండిస్తుంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం యూనస్ బాధ్యత వహించాల్సి ఉంటుందని ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండించాయి.